కొండాపురం మండలంలోని వరిగుంట గ్రామంలో గ్రామ అభివృద్ధి ప్రణాళికపై గ్రామ సభ కార్యక్రమం సర్పంచ్ దార్ల గోపి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పంచాయతీ కార్యదర్శి ప్రదీప్ గ్రామస్తులకు అలాగే వార్డు మెంబర్లకు 47 సంవత్సరాల గ్రామ అభివృద్ధి ప్రణాళికపై సమావేశంలో అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా పంచాయతీ కార్యదర్శి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అలాగే కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు 47 సంవత్సరాలకు గాను గ్రామాభివృద్ధి ప్రణాళిక ఏర్పాటు చేయడం కోసంగా గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన అన్నారు.
ఏదైనా రోగాల బారిన పడకుండా ముఖ్యంగా మనకి గ్రామ స్థాయిలో కూడా అక్కడే కొంచెం నష్టం జరిగే, ఇక్కడనే కాదు ఎక్కడైనా కూడా, అంటే ఆర్థిక విషయంలో
దానిపైన ప్రతి గ్రామము, ప్రతి పంచాయతీ అభివృద్ధి చెందాలంటే ఏమేమి కావాలి, ఆ గ్రామానికి మౌలిక వసతులు కానీ, గ్రామం అభివృద్ధి చెందాలంటే ఏమేమి వనరులు కావాలి, వాటిపైన ఒక వినతి పత్రము ఇచ్చి గ్రామానికి కావాల్సిన అన్నీ కూడా చేయమని మన రాష్ట్ర ప్రభుత్వం వారు, ముఖ్యమంత్రి మరియు గ్రామ పంచాయతీరాజ్ మినిస్టర్ గారిని, ప్రధానమంత్రి మోడీ గారు కానీ ఒక ప్రణాళికను తయారు చేసి పంపమని కూడా వచ్చారు. దాని వలన ఈరోజు మన గ్రామంలో పంచాయతీ కార్యదర్శి సెక్రటరీ, అలాగే మన సెక్రటరీ, మన కార్యదర్శి మన మాధవరెడ్డి గారు వారు తీసుకొచ్చారు. దానిపైన మన గ్రామంలో మీరందరూ కూడా ఎవరెవరు ఏమి మన గ్రామానికి ఏమైతే మన గ్రామం అభివృద్ధి చెంది ముందుకు పోగలదో అవన్నీ కూడా అందరు సూచన సలహాలు కూడా తీసుకుంటాము. అందరూ కూడా.
ఒక స్నాప్ దిగవలసిందిగా కోరుచున్నాను. ఇవి కాకుండా ప్రజలు ఏమన్నా వాళ్ళకు అవసరమైన ఏమన్నా సమస్యలు ఉంటే, గ్రామాభివృద్ధికి అవసరమైన సమస్యలు ఉంటే ఎలాంటివైనా దృష్టి ఆల్రెడీ వాళ్ళ దృష్టికి వచ్చినవి కొన్ని అవగాహన కొరకు అందరికీ చదివి వినిపిస్తున్నాను. ఫస్ట్.
2047 సంవత్సరానికి మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 100 సంవత్సరాలు 2047 సాకారం కావాలనే ఉద్దేశంతో ఈరోజు సభలు పెట్టడం జరుగుతుంది. గ్రామస్తులు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, మన వాళ్ళు ఎవరైనా కూడా దానికి సంబంధించి అనమాట. అంటే ఫలానా ఈ అవసరం ఉంది, ఎగ్జాంపుల్ మనకి ఏదన్నా మన గతంలో ఎన్ఆర్జీఎస్ మీటింగ్ పెట్టినప్పుడు కూడా మనం చెప్పుకున్నాం. లేని లైట్లు అంటే ఇంక మనకి పైనుంచి వచ్చినప్పుడు చేయడమే. ఇంకా అంటే ఎల్ఈడీస్ ఒక్కొక్కటి కాస్ట్ మీకు తెలిసి ఉంటుంది, 2000 3000 పైన ఉంటుంది కాస్ట్ ఒక్కొక్కటి కొనాలంటే. మన రాష్ట్రంలో ఏ జిల్లాలో ఏం అవసరాలు ఉన్నాయి, ఏ మండలంలో ఏం అవసరం ఉంది, ఏ గ్రామ స్థాయిలో వాళ్ళ గ్రామాలు అభివృద్ధి చెంది 2047 టయానికి మన స్వర్ణాంధ్రలాగా మారాలంటే ఎటువంటి ప్రణాళికలు అవసరం అనే ఉద్దేశంతో ఈరోజు మీటింగ్లు పెట్టడం జరుగుతుంది. దీనిలో మన గ్రామ పంచాయతీకి ఆనాటికి ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు విజన్ డాక్యుమెంట్ తయారు చేయాలనుకుంటుందో 2047 స్థాయికి మనం అగ్రగామిగా దేశంలో అగ్రగామిగా ఉండాలని, అదేవిధంగా మన భారతదేశం ప్రపంచంలో మొదటి 3 ఆర్థిక శక్తుల్లో ఒకటిగా ఎదగాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం వికసిత్ భారత్ అని, మన రాష్ట్ర ప్రభుత్వం 2047 స్వర్ణాంధ్ర అనే విజన్ డాక్యుమెంట్ తయారు చేయడం కోసం ఈ సభలు పెట్టడం జరుగుతుంది. సో దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన గ్రామ పంచాయతీకి ప్రస్తుత మౌలిక సదుపాయాలు ఏం అవసరం ఉన్నాయి, ఏ ఏ రంగాల్లో వ్యవసాయానికి కావచ్చు, మౌలిక సదుపాయాలు కావచ్చు, విద్యలో కావచ్చు, అన్ని ఆర్థిక అంశాల్లో కావచ్చు, ఎన్ఆర్జీఎస్ వర్కులు కావచ్చు, ఎట్లాంటి అయినా కూడా మనకి ఏం అవసరాలు ఉన్నాయి అనేది మనం ఒక డాక్యుమెంట్ని రెడీ చేసుకోమని చెప్పున్నారు. దానిలో భాగంగా అందరూ కూడా మన గ్రామస్తులు వాళ్ళకి గ్రామ అభివృద్ధికి ఏవైతే ఉపయోగపడతాయో వాటన్నిటిని కూడా సభ దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.